హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆర్థికపరమైన పెన్షన్ సవరణ బిల్లు దేశవ్యాప్తంగా పెను నిరసనలకైతే దారితీసిందనే విషయం అందరికీ తెలిసిందే. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ప్రత్యక్ష కార్యాచరణకు దిగాలని అఖిల భారత స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ ఫెడరేషన్ నిర్ణయించిందండి. దీనిలో భాగంగానే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం నాడు ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒక గంట వరకు కూడా భారీ ధర్నా కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ ధర్నాకు A I S G P F act president Surender Chowdary గారు, అలాగే జనరల్ సెక్రటరీ శ్రీధర్ను వారు దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్ అసోసియేషన్లన్నింటికీ కూడా పిలుపునిచ్చారు. పది కీలక డిమాండ్లతో కూడిన ఈ ఆందోళనలో అన్ని రాష్ట్రాల నుంచి పెన్షన్ల ప్రతినిధులు అయితే పాల్గొన్నారండి. ఇక ఈ ముఖ్యమైన కార్యక్రమానికి ఏపీ రాష్ట్రం నుండి కూడా A P state government pensioners association Amaravati Guntur శాఖకు చెందిన అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు, సెక్రటరీ జనరల్ జి ప్రభుదాస్ గారు, ట్రెజరీ శ్రీ సుబ్బారాయుడు గారు మరియు గుంటూరుకు చెందిన పెన్షనర్ శ్రీ ఇర్ఫాన్ గారు హాజరయ్యారండి. వీరందరూ రైలు మార్గంలో ఢిల్లీ అయితే చేరుకున్నారు. ఇక ఢిల్లీ చేరుకున్న ఈ నలుగురు ప్రతినిధులు All India State Government Employees Federation యొక్క సుకోమల్ సేన్ భవన్ ఫరీదాబాద్ వద్ద దేశం నలుమూలల నుండి వచ్చిన ప్రతినిధులతో సమావేశమయ్యారండి. మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల ఆశయాలని, డిమాండ్లని నెత్తిన వేసుకొని ఇంత దూరం ప్రయాణించి ఈ సమావేశానికి హాజరైనందుకు వారందరికీ కూడా పెన్షనర్ సంఘాలు జయజయజాలు అయితే పలికారండి. ఇక సెప్టెంబర్ పదిహేడున ఉదయం పది గంటలకు ప్రారంభమైన ఈ భారీ ధర్నా కార్యక్రమంలో అమరావతి పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పెన్షన్ల సమస్యలపై గలమెత్తి ఉద్వేగభరితంగా ఉపన్యసించారండి. ఆయన ప్రసంగం సభను విజయవంతం చేయటంలో కీలక పాత్రనైతే పోషించింది. పెన్షనర్లకు ఇప్పటి వరకు జరిగిన అన్యాయానికి, జరగబోతున్న అన్యాయానికి వ్యతిరేకంగా అఖిల భారత పెన్షనర్ సంఘం ఢిల్లీలో గలమెత్తిన దృశ్యాలు అందరినీ కూడా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా ఈ ధర్నాలో పెన్షనర్లు ప్రధానంగా పది డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందైతే ఉంచారు. ప్రస్తుత పెన్షనర్లను వేతన సంఘం పరిధి నుండి మినహాయించే విధంగా యూనియన్ ప్రభుత్వ ఆర్థిక బిల్లుతో కలిపి ఆమోదించబడినటువంటి ఈ పెన్షన్ సవరణ బిల్లును తక్షణమే రద్దు చేయాలి. ఇక రెండవది, అన్ని నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేయాలండి. ఇక మూడోది, పిఎఫ్ఆర్డిఏ చట్టాన్ని కూడా రద్దు చేసి ఎన్పిఎస్ మరియు యూపీఎస్లను కూడా రద్దు చేయాలి. ఫండ్ మేనేజర్ సేకరించిన నిధులని రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి ఇవ్వాలి. నాలుగవది, ఈపీఎఫ్ తొంభై ఐదు కింద ఉన్న అన్ని సభ్యులను ముఖ్యంగా డిఫైన్డ్ పెన్షన్ సిస్టంలోకి తీసుకురావాలి. ఐదవది, రాష్ట్ర వేతన సంఘాన్ని ఏర్పాటు చేసి ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ప్రయోజనాలు లభించేలా చూడాలి. ప్రతి ఐదేళ్లకి ఒకసారి ఉద్యోగ పెన్షనర్లకు వేతన సవరణ జరగాలి. ఇక పెండింగ్లో ఉన్న డిఏ వాయిదాలను కేంద్ర ప్రభుత్వ స్థాయిలో యాభై ఐదు శాతం మేర విడుదల చేయాలి. అలాగే నిలిపివేసిన డిఏ బకాయిలను, డిఆర్ బకాయిలను తిరిగి ఇవ్వాలి. ఇక పెన్షనర్ల ఉద్యోగులు, ఉద్యోగ పెన్షనర్లు మరియు కాంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ సహకారంతో సమగ్ర హెల్త్ ఇన్సూరెన్స్ల పథకం అమలు చేసి అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందేలా చూడాలి. రైలు మరియు విమాన టికెట్లలో వృద్ధులకు ఇచ్చేటువంటి రాయితీని తిరిగి అమలు చేయాలి. ఇక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదకొండు సంవత్సరాలుగా నిర్ణయించాలి. ఈ ధర్నా అనంతరం ప్రభుత్వానికి ముఖ్యంగా పై డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని అయితే అందజేశారండి. ఇక ధర్నా ముగిసిన మరుసటి రోజు అనగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన All India State Government Pensioners Federation జాతీయ కార్వ కార్యనిర్వాహక కమిటీ సమావేశం ఫరీదాబాద్లోని కార్ల్ మార్క్స్ స్మారక భవనంలో అయితే జరిగింది. ఈ సమావేశంలో కూడా ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు తమ రాష్ట్ర అసోసియేషన్ విజయవంతంగా నిర్వహించిన ధర్నా కార్యక్రమాలు అలాగే పలు అపరిష్కృత సమస్యలపై తమదైన శైలిలో వివరణిచ్చారు. ఈ నిరసనలు పెన్షనర్ల సమస్యల పట్ల కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైన సంకేతాలను అయితే పంపాయండి. మొత్తానికి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికి పెన్షనర్లకు సంబంధించిన సమస్యలన్నీ కూడా త్వరలో తీరనున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.